గుణములను గురించి మనం చెప్పుకున్నాం. 6. ఈ 6 గుణాలలో ఎన్ని గుణాలు ఇప్పటికీ మీలో ఉన్నాయి ఆలోచించుకోవాలి. 6 కొట్టారా లేదా చూసుకోవాలి, లేదా ఒక దెబ్బకే డకౌట్ అయిపోయారా ఆలోచించుకోవాలి. ఏందండి ఇవి కేవలం విశ్వాసులకు మాత్రమే కాదు, అందరికీ. ప్రారంభంలో చెప్పాను, సంఘ పెద్దలకి, పరిచారకులకి, కాపరులకి, క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరికీ వర్తించేటువంటి విషయాలుగా వీటిని పరిగణించాలని నేను చెప్పాను. అవునండి, అవును. తండ్రైన దేవుడు తన పిల్లలైన వారిని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, పరిపూర్ణులుగా వారిని చూడాలి అని ఆశించాడు, కోరుకున్నాడు, అలా భావించాడు, అది వ్రాయించాడు కూడా. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఆ మాటలు మనం చూసాం, చదివాం. రెండో పత్రిక కొరింథీ 13:9 వచనం,
మేము బలహీనులమై ఉన్నను
మేము బలహీనులమై ఉన్నను
మీరు బలవంతులై ఉండిన యెడల
మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించెదము.
సంతోషించెదము. దీని నిమిత్తమే,
దీని నిమిత్తమే, అనగా
అనగా మీరు సంపూర్ణులు కావలెననియే ప్రార్థించుచున్నాము.
అది మీరు సంపూర్ణులు కావాలి, అదే మా ప్రార్థన. మీరు ఏం కావాలి? పరిశుద్ధులను మించిపోవాలి, మీరు సంపూర్ణులు కావాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాము.
మీరు సంపూర్ణులు కావాలి అని దేవుడు తన భక్తుని ద్వారా తెలియజేస్తున్నాడు ఇక్కడ. 11వ వచనం, 11వ వచనం.
తుదకు సహోదరులారా,
చివరికి సహోదరులారా సంతోషించండి, అది సంపూర్ణులై ఉండుడి, సంపూర్ణులై ఉండుడి అని చెప్తున్నాడు.
సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి.
అంటే పరిశుద్ధులు సంపూర్ణులు కావాలి అని చెప్తున్నాడు. ఈ పరిశుద్ధులు సంపూర్ణులు ఎప్పుడవుతారు? ఎప్పుడవుతారు అంటే ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారముగా బ్రతికినప్పుడు సంపూర్ణులవుతారు. ఆయన మాటల ప్రకారంగా జీవించినప్పుడు, నడుచుకున్నప్పుడు, వాటిని పఠించటమే కాక పాటించినప్పుడు సంపూర్ణ దశకు చేరతారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం, 48, 5:48 మత్తయి ఏమన్నాడు అక్కడ?
పరలోకపు తండ్రి
మీ పరలోకపు తండ్రి
పరిపూర్ణుడు కనుక
ఎవరట ఆయన? పరిపూర్ణుడు గనుక మీరు కూడా పరిపూర్ణులుగా ఉండుడి.
మీరును పరిపూర్ణులుగా.
మీరు కూడా పరిపూర్ణులుగా ఉండుడి. పరిపూర్ణులుగా ఉండాలి అంటే ఇవన్నీ మీరు పాటించినప్పుడు. నెక్స్ట్ వచనం చదవండి.